కృషిపాల్ గురించి మరొక అప్డేట్ మీ ముందుకు తెస్తున్నానండి. సోషల్ మీడియాలో ఇదిగో ఈ రీతిగా ఒక పోస్ట్ నేను చూశాను. ఇలాగే ఇంకా కొంతమంది కూడా స్పందించారండి. సో ముందుగా ఆ పోస్ట్ ఏంటి అన్నది మీకు చదివి వినిపిస్తాను. ఈయన పాస్టర్ అగ్నిపాల్ గారండి, అగ్నిపాల్ రాజు గారు. కృషిపాల్ అనేవాడు మళ్ళీ క్రైస్తవ్యంలోకి వచ్చాడు. ప్రభువు నాకు దర్శనం ఇచ్చాడు, క్రైస్తవులందరూ నన్ను క్షమించండి అంటూ అతడు వీడియో చేశాడు. తిరిగి కృషిపాల్ని చేర్చుకుందాం అంటూ చాలా వీడియోస్, థంబ్నైల్స్ యూట్యూబ్లో కనబడుతున్నాయి. ఓకే, ఈ కృషిపాల్ని కేవలం వ్యూస్ దృష్టిలో మాత్రమే చూడకుండా కొంచెం సమన్వయం, కొంచెం సంయమనం పాటించమని యూట్యూబ్ పాస్టర్స్కి మనవి చేస్తున్నాను. ఈ కృషిపాల్ కరుణాకర్ గాడిలా పబ్లిసిటీ పిచ్చి ఉన్నవాడు. అతను పెట్టిన ఒక్క వీడియోతో అతన్ని యూట్యూబ్ పాస్టర్స్ క్రైస్తవ్యంలో తిరిగి భాగం చేస్తే మరో వీడియోతో క్రైస్తవ్యంపై మరో దెబ్బ తీయవచ్చు అని ఈయన రాయటం జరిగిందండి. ఇలాంటి అభిప్రాయాలనే అక్కడక్కడ మరి మనం పెట్టినటువంటి వీడియో కింద కూడా కొంతమంది అక్కడక్కడ వ్యక్తపరిచారు. సో ఈ విషయంలో క్లారిటీ తీసుకోవటానికి నేను ఈరోజు కృషిపాల్కి ఫోన్ చేశాను. ఉదయాన్నే చేశానండి. కాకపోతే వేరే వీడియో అప్లోడ్ చేశాను కనుక ఇది ఇప్పుడు మీకు అందుబాటులోకి తెస్తున్నాను ఈవినింగ్ టైము. రైట్. బహుశా ఇది Kreesthu Vijayam exclusive video call అని చెప్పొచ్చు. అతను ఫస్ట్ ఫస్ట్గా నాతోనే మాట్లాడటం జరిగింది, Kreesthu విజయం ఛానల్తోనే మాట్లాడటం జరిగింది. అతను కొద్దిసేపు ఒక 5-10 నిమిషాల్లోనే, నేను కూడా ఎక్కువసేపు పొడిగించకుండా మాట్లాడటం జరిగింది. ఏం జరిగిందో ఆ విషయాలు నేను అడగటం జరిగింది. దానికి అతను ఏం సమాధానం చెప్పాడో మీరు వీడియో ముఖంగానే వినండి, I mean call record వినండి. అయితే నేనైతే 100% నమ్ముతున్నాను, దేవుడు అతన్ని దర్శించాడు. ఏమండి, సౌలు అంత భయంకరమైన వ్యక్తిగా జీవిస్తున్నప్పుడు చాలా నీచముగా, ఘోరముగా, హింసకుడిగా, హానికరుడుగా, మనుషుల ప్రాణాలతో చెలగాటమాడే రాక్షసునిలా ప్రవర్తిస్తుంటే యేసయ్య దర్శించలేదా? అప్పుడు కూడా ఇలాగనుకున్నారండి కొంతమంది. ఈ పాస్టర్ గారు అగ్నిపాలరాజు గారు అనుకున్నట్టే నమ్మటానికి వీల్లేదు, ఇతను పలానా చోట ఉన్నప్పుడు క్రైస్తవ సంఘాన్ని హింసించిన వ్యక్తి కాదా అని చెప్పేసి మిగిలిన సంఘాల్లో ఉన్నటువంటి వారు ఈ సౌలును గూర్చి వార్త విన్నప్పుడు నమ్మలేదు చాలా వరకు.
తర్వాత తర్వాత నెమ్మదిగా నమ్మారు. అలాగే ఈ వ్యక్తి విషయంలో కూడా అపనమ్మకం అక్కర్లేదండి. దేవుడు చేయతలుచుకుంటే ఏమండి, ఆయన ఏదైనా చేయగలడు. కనుక కృషిపాల్ అనేటువంటి వ్యక్తి యవనస్తుడు, పాస్టర్ తరపీదు పొందాడు, ప్రార్థనలు చేసేవాడు, చక్కని పాటలు పాడేవాడు. కనుక ప్రభు అతన్ని మరులు కొలిపి అతను దర్శించి రక్షించాడు. అంటే వెనక్కి తప్పిపోయిన కుమారులాగా మరలా తిరిగి తన హక్కును చేర్చుకున్నాడు అని నేను నమ్ముతున్నాను. మీరు కూడా ఇదే నమ్మండి. ఓకే, కనుక ఆడియో కాల్ ఇప్పుడు మీరు వినండి, తర్వాత మీ అభిప్రాయాల్ని comment రూపంలో తెలియచేయండి. Thank you. God bless you. కృషిపాల్,
అన్న చెప్పండి.
నేను తెనాలి నుంచి జాన్ బాబు అని మాట్లాడుతున్నాను.
అన్న.
ఐడియా ఉందమ్మా Kreesthu vijayam channel?
ఐడియా ఉందన్న.
ఓకే.
ఆ,
నేను రాత్రి నీ లైవ్ చూశాను.
అన్న.
నాకు చాలా సంతోషం వేసి నేను అప్పుడప్పుడు నీకు సంబంధించి నేను ఒక వీడియో ఈరోజు పోస్ట్ చేశాను.
ఆహా.
అయితే నేను ఇది నిజమా కాదా అని నేను వెంటనే కరుణాకర్కి ఫోన్ చేశాను రాత్రి 11:00, 10, 11.
అన్న. అన్న.
సరే, ఆయన కూడా స్టన్ అయ్యాడు. ఆయన కూడా ఏమన్నాడంటే, ఆయన చూసినట్టున్నాడు, మీరు నమ్ముతున్నారా అని అన్నాడు. ఏంటి నమ్మటం ఏంటి అని అన్నాను. అందుకే నీకు ఫోన్ చేశానంటే, కాదండి ఆయన ఎవరో బలవంతం చేశారు, ఆయన ఏదో కొట్టినట్టుగా ఉన్నారు, ఏదో ఇబ్బంది పెట్టినట్టుగా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడాడు.
అన్న. ఆహా.
నేనన్నాను అదేం కాదు, దేవుడు దర్శించాడు, మళ్ళీ నేను ఇట్లా నా తప్పు నాకు తెలిసింది, నాకు దర్శనం కలిగింది, నేను క్షమాపణ చెప్తున్నానని అతను దుఃఖ స్వరంతో చెప్తున్నాడు కదా అని అంటే, ఆ దేవుడు దర్శిస్తే ముఖం సంతోషంగా ఉండాలి కదా అన్నాడు.
ఆ,
<laughs> అదేంటి పిచ్చాడా, అతను తప్పు చేశాడనేటువంటి భావనతో పశ్చాత్తాపడుతున్నాడు, అది అప్పుడు అట్లా ఎందుకు ఉంటుంది అప్పుడు అన్నాను.
ఆ. ఉమ్,
తర్వాత ఏమన్నా మళ్ళా అట్లయితే అసలు ముందు నుంచి మేం కదా మీ దేవుడిని దూషిస్తుంది, మాకు దర్శించాలిగా అని అన్నాడు.
ఉమ్,
అరే బాబు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుందిలే, కొంచెం వెయిట్ చెయ్యి అని అన్నాను.
ఉమ్.
రాత్రి కరుణాకర్తో అట్లా సంభాషణ జరిగింది.
ఆహా.
సరే, మేమైతే ఏంటంటే అమ్మా, అదే మేము హానెస్ట్గా దేవుడు రీపెంట్ అయ్యేటట్లుగా దేవుడు నిన్ను దర్శించాడని నేనైతే నమ్ముతున్నాను. నమ్మాను కనుకనే వీడియో పోస్ట్ చేశాను.
అన్న.
చాలా సంతోషం అమ్మా,
అన్న.
చాలా సంతోషం. అయితే అంటే నీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా నాకు షేర్ చేయగలుగుతావా? ఎందుకు ఇట్లా మళ్ళీ బ్యాక్ రావటానికి?
ఆ ఎక్స్పీరియన్స్ అంటూ సడన్గా జరిగిపోయిందన్న ఆ రోజు.
ఓకే,
మొన్న 20వ తారీఖు.
20వ తారీఖు.
ఆ రోజు నా బర్త్డే ఉంది. అదే రోజు. ఇలా మార్నింగ్ ఇలా ఫ్రెండ్స్ తోటి అలా టెంపుల్ కూడా వెళ్ళొచ్చాను. అలా అలా అయిపోయింది.
కట్ చేస్తే ఈవినింగ్ టైం ఆఫ్టర్నూన్ 3, 3:30 మధ్యలో ఇంట్లో ఒక్కనే ఉన్నాను. అమ్మ నాన్న పనికి వెళ్ళిపోయారు.
ఓకే.
ఒక ప్రకాశం రావడం, అందులోంచి ఒక స్వరం నాతో మాట్లాడడం, ఇదేమి నిద్రలో ఏమో జరిగింది కాదని. అదే మెలకువగా
పౌలు గారికి జరిగినట్లుగా జరిగింది.
ఉండగానే అలా జరగడం, నేను ఆటోమేటిక్గా ఆ వాయిస్కి ఆ దర్శనానికి ఓపెన్ అయిపోవడం, ఆయన నువ్వు నన్ను బాధ పెట్టావు, ఇలా చేసావు, అలా చేసావు, నీ మాటలు ఎలా మాట్లాడావు అని చెప్పి ఆయన నాకు గుర్తు చేసి, నువ్వు ఏదైతే కాడు విడిచిపెట్టావో దాన్ని మరలా ఎత్తుకొని మాట్లాడటం, అది ఎంత జరిగింది. నేను ఎప్పటికీ షాక్లోనే ఉన్నాను. నేను ఎవరితో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, అలా అవుతుంది.
ఎస్ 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 నీతో మాట్లాడుతుంటే నాకు అలాగే ఉందమ్మా. ఎస్.
అది అంతా అలా జరిగిపోయిందన్న. వెంటనే ఆ రోజు నైట్ అంతా నాకు మంచిగా అనిపించలేదు, నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. నా ఒకటే గిల్టు లోపల నుంచి, చాలా తప్పు చేశాను, ఒక మనిషిని కాదు ఎంటైర్ క్రిస్టియానిటీనే ప్రపంచానికి తెలిసేలా అరిచి చెప్పాను తప్పని, అదంతా లోపల కొట్టేసి నిద్ర కూడా పట్టలేదు. వెంటనే తెల్లారి లెగిసి ఈ విషయం చెప్పేంత వరకు కూడా నా మనసు మంచిగా అనిపించలేదు. ఎప్పుడైతే అది బయటికి కక్కేసానో, చెప్పేశానో, వీడియోలో లైవ్లో చెప్పానో, అప్పటి నుంచి కొంచెం ప్రశాంతంగా అలా అనిపిస్తుంది.
అమ్మ నాన్నలు ఎలా స్పందించారు?
వాళ్ళు షాక్లోనే ఉన్నారు, ఏది నిజమా ఏంటన్నట్టుగా షాక్లోనే ఉన్నారు.
అంటే కొంతమంది వ్యతిరేకంగా అంటున్నారులే, అతను ఏదో కావాలని డ్రామా చేస్తున్నాడేమో అన్నట్టుగా అన్నారు. నేనైతే అదే, నేను నీ స్పీచ్ విన్నాను, నీ లైవ్ స్పీచ్ విన్నాను.
అన్న
నాకైతే 100% నేను నమ్మాను, అది దేవుని క్రియ అని నేను విశ్వసించాను. నేను అదే చెప్పాను నా మాటల్లో కూడా.
అన్న
చాలా సంతోషం అమ్మా.
అన్న
సరే, అంటే ఇప్పుడు ఏదో గర్వ మళ్ళీ ఏదో వెనక్కి వచ్చాడు కనుక మతోన్మాదులకు మేమేదో అని విర్రవీగుతో ఏదో చెప్పడం కాదు, కానీ అవసరం లేదు. కానీ వాళ్ళు కూడా మన సోదరులే, వాళ్ళు కూడా ఒకప్పుడు నీకులాగా రక్షించబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వెనక్కి తిరగాలని, సత్యాన్ని తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న అన్న
మన భారతదేశం అంతా కూడా చక్కగా ప్రభువు నిజమైన దేవుడు, ఆయనే నిజమైన, ఆయనే సత్యదేవుడు, మరి ఆయనే జీవం కలిగిన దేవుడు మనం ఎరుగున్నాం. కాకపోతే ఒక్కొక్కసారి ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు జస్ట్ ఒక్కోసారి తండ్రిని విడిచి వెళ్ళిపోయాడు ఏదో లోకంలో. కానీ తండ్రి ప్రేమ చూసావు, మళ్ళీ ఆల్రెడీ నీకు తెలిసిన విషయమే, తండ్రి ప్రేమ ఎంత ప్రేమ అంటే రెట్టింపు ప్రేమను చూపించాడు, రెట్టింపు ప్రేమను చూపించాడు మొదటి ప్రేమ కంటే కూడా.
అవును.
అట్లాగే నీ పట్ల కూడా దేవుడు రెట్టింపు ప్రేమతో, రెట్టింపు శక్తితో, అభిషేకంతో ప్రభు నిన్ను వాడుకుంటాడమ్మా. నీ ద్వారా అనేక వందలాది ఆత్మలను ప్రభు సంపాదిస్తాడు, నువ్వు సంపాదిస్తావు ప్రభు కోసం.
అన్న.
నేను చెప్తున్నాను ఒక అన్నగా, ఒక సేవకునిగా, రాబోయే కాలంలో నువ్వు గొప్ప సాక్షిగా, బలమైన సేవకునిగా ప్రభు నిన్ను వాడుకోబోతున్నాడు.
ఆమేన్. అన్న.
ఇది నమ్ము.
అన్న.
ఇంకా నువ్వు దేనికి భయపడద్దు, ఎవరి వైపు చూడొద్దు, ఎవరితో ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక అదేంటి ఇదంటే విసిగిస్తూ ఉంటారు. నువ్వు చక్కగా ప్రార్థన చేసుకో, నువ్వు ప్రభు ముందుకు సాగు.
అవును. అన్న.
దేవుడు తగిన సమయంలో ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు. ఖచ్చితంగా నిన్ను పైకి లేవనెత్తి ఆత్మల సంపాదకునిగా ప్రభు నిన్ను వాడుకుంటాడు.
అన్న.
నేను మనస్ఫూర్తిగా నేను దేవుని పేరిట ఆనబెట్టి చెప్తాను నీకు.
అన్న.
అదమ్మా.
Thanks.
సరేనమ్మా, జస్ట్ వర్క్ నిన్ను పలకరిద్దామని కాల్ చేశాను.
అదే.
చాలా సంతోషం ఈ మాటలు నీతో మాట్లాడటం సంతోషం, నువ్వు నాతో మాట్లాడటం సంతోషం.
అన్న. అన్న.
ఓకే నాన్న మరి.
ఓకే అన్న. ఓకే అన్న. Thank you.
Take rest. Thank you. God bless you.